యోగాంధ్ర విజయవంతంపై మంత్రులు, కూటమి నేతలు హర్షం వ్యక్తం చేశారు. సమిష్టి కృషితోనే గిన్నీస్ రికార్డులు సృష్టించి సరికొత్త చరిత్ర లిఖించామన్నారు. ప్రతి ఒక్కరూ యోగాను జీవితంలో భాగం చేసుకుని ఆరోగ్యాంధ్రకు కృషి చేయాలని ప్రజాప్రతినిధులు పిలుపునిచ్చారు.
ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మా ప్రీతమ యువనేత లోకేష్ గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం దిగ్విజయం అయింది. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో గుర్తించుకోదగ్గ, లిఖించదగ్గ కార్యక్రమం ఇది. మరి దీని ద్వారా దాదాపు మూడు లక్షల ఒక్క వెయ్యి మంది దీనికి హాజరవటం, అంతకంటే కూడా ఎక్కువ ప్రజలు రోడ్ల మీద ఎన్క్లోజర్స్లోకి రాలేక రోడ్ల మీద కూడా బాగా చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక ప్రాంతాల్లో చేశారు. ప్రధానమంత్రి గారు ఏదైతే చెప్పారో ఇన్నర్ పీస్, మానసిక ప్రశాంతత కోసం, ఆరోగ్యం కోసం ఈ కార్యక్రమ, ఈ యోగాన్ని అందరూ అభ్యసించాలని చెప్పి చెప్పారు. మన పూర్వీకులు, మన యోగులు మనకు అందించిన గొప్ప ఆస్తి, వారసత్వ ఆస్తి, దీన్ని మన భావితరాలకు తీసుకువెళ్ళాలి. ప్రపంచం అంతా కూడా మన వైపు, మన యోగా వైపు చూస్తున్న పరిస్థితుల్లో మరి ఈ రాష్ట్రంలో కొంతమంది దీన్ని కూడా కించపరిచేటట్టు మాట్లాడటం చాలా శోచనీయం. ఉద్రేక పరిస్థితులు రెచ్చగొట్టేవాళ్ళు లేదా నేర ప్రవృత్తి కలిగిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా దీన్ని ప్రాక్టీస్ చేస్తే వారిని వారి మానసిక మానసిక మార్పు అన్న వస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. అందరూ కూడా యోగాని ప్రాక్టీస్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
విశాఖ నగరాన్ని అద్భుతం సృష్టించగలిగారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు. అందుకే మేము కూడా ఉత్తరాంధ్ర నుంచి నిన్ననే అరసవిల్లి స్వామి దర్శనం చేసుకొని అక్కడి నుంచి ఎనభై కిలోమీటర్లు సైకిల్ యాత్ర చేసి ఇక్కడ చేరుకొని సంఘీభావం అని చెప్పి అద్భుతంగా ఈరోజు ఈ ప్రోగ్రాన్ని తిలకించాం, అలాగే పాల్గొన్నాం. దేశ ప్రధాని గారు ఎంతో విశ్వాసంతో, నమ్మకంతో ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసుకొని ఇక్కడ రావడం, దానిని అద్భుతంగా ఈ ప్రజానీకం వారికి అద్భుతంగా స్వాగతం పలకడం, ఈరోజు లక్షలాది మంది దీంట్లో హాజరవడం చాలా ఆనందం కలుగుతుంది. ఒక పక్క అభివృద్ధి, ఇంకో పక్క ఆరోగ్యపరంగా ముఖ్యమంత్రికి తీసుకున్న నిర్ణయానికి మేమందరం హర్షిస్తున్నాం, గౌరవిస్తున్నాం. ఉత్తరాంధ్ర ప్రజానీకం తరపున ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.